హాయ్ అండి, welcome to our channel. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకే కస్టమర్వి 4-5 బ్లౌజులు మనకు కుట్టడానికి వచ్చినప్పుడు అవన్నీ ఒకేసారి కట్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. ఇలా 3 బ్లౌజులు కట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు 3 బ్లౌజులు ఉన్నాయి ఒకే కస్టమర్వి. జాయింట్స్ ఉన్న సైడ్ మన వైపు వేసుకుని, ఓపెన్స్ ఉన్న సైడ్ అవతల వైపు వేసుకొని ఇట్లా కరెక్ట్గా మడత పెట్టుకొని ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. వేసుకొని పాత బ్లౌజ్ తోటి నెక్, షోల్డరు, సైడ్స్ అన్నీ మార్కింగ్ చేసుకొని కుట్టుకు మిగుల్చుకొని మార్కింగ్ చేసుకోవాలి. కింద ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే ఇట్లా ఫస్టే కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. నెక్స్ట్ బ్యాక్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ మనకి ఎటు సైడ్ వేస్తే కరెక్ట్గా వస్తుందో చూసుకొని జాయింట్స్ పడకుండా చూసుకొని కట్ చేసుకోవాలి. పాత బ్లౌజ్దే నెక్ 4th hooks దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. హుక్స్ పట్టి కాజా పట్టి పైనకు వచ్చేసరికి కొంచెం తక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఫస్ట్ హుక్స్ దగ్గర ఎక్కువ పొడుగు ఉండకుండా తక్కువ ఉండేటట్టు చూసుకుంటే భుజాలు జారకుండా ఉంటాయి. కింద రౌండ్ షేప్ వచ్చేటట్టు చూడాలి. ఫస్ట్ డాట్ పెట్టడానికి, ఫస్ట్ డాట్ పెట్టగానే అది షేప్లో ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్స్ ఒకేసారి మూడింటిని కట్ చేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ పైన క్లాత్ కొంచెం తక్కువ ఉన్నా కూడా అది కట్ చేసుకోవచ్చు. దాని తర్వాత జాయింట్స్ వేసుకుంటే సరిపోతుంది. హ్యాండ్ కొంచెం పెద్దగా తీసుకుంటున్నా, ఇది ఆల్రెడీ పెద్దగా పెట్టమన్నారు, అందుకే కొంచెం అంత పెద్దగా తీసుకుంటున్నా. ఇలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇవన్నీ సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఏ కలర్కి ఆ కలర్ వేసుకొని నెక్స్ట్ ఫ్రంట్ బెల్ట్ కట్ చేసుకోలేదు. షేప్ పట్టీలు కరెక్ట్గా అవి కూడా కొలత తీసుకొని మిగిలిన క్లాత్లోనే కట్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోతే లోపల వేరే క్లాత్ వేసుకోవాలి.
పైన షేప్ బెల్ట్కి మెయిన్ క్లాత్ ఇది వేసుకొని లోపల వేరే క్లాత్ వేసుకోవచ్చు. ఒకవేళ సరిపోకపోతే ఇది సరిపోయింది. ఇక నెక్కి అన్నిటికీ సరిపోతుంది. తర్వాత కుట్టేటప్పుడే కట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి, కాజా పట్టి మెయిన్గా ఇవి కట్ చేసుకుంటే సరిపోతుంది. మనం బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు ఉక్స్ పట్టి, కాజా పట్టి కుట్టేటప్పుడు కట్ చేసుకుంటా. Thank you.